హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక భక్తుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి, తండ్రి, మాట యొక్క గొప్పతనం, అదేవిధంగా మౌనం యొక్క గొప్పతనం ఏమిటి తండ్రి అని అడిగాడంటండి. అప్పుడు ఆ తండ్రి ఈ విధంగా సమాధానం చెప్పాడండి. మీకు తెలియదు కానీ నేను ఇచ్చిన వరం ఏదన్నా ఉందా అంటే మీకు కేవలం అది మాట మాత్రమే. మాట్లాడే శక్తి మనిషికి ఉంది. అయితే అయిన దానికి కాని దానికి మాట్లాడాల్సిన అవసరం లేదు. మాట్లాడకుండా కూడా చాలా పనులు చక్కబెట్టుకోవచ్చు, భావాన్ని వ్యక్తం చేయొచ్చు. అలా చేస్తే మాట్లాడే ఖర్చు తగ్గుతుంది, ఆ శక్తి కూడా తగ్గుతుంది. పైగా అనవసర వివాదాలకు మీకు ఆస్కారం ఉండదు. నిజానికి చెప్పాలంటే మీరు కొన్ని సమయాలలో మాట్లాడడం కన్నా మౌనం వహించడం మరీ మంచిది. దానికి ఎంత ఓర్పు, నేర్పు, నిగ్రహ శక్తి, సంయమనం కావాలి. ఇంకా మీకు వివరంగా చెప్పాలంటే అనవసర పదజాలాన్ని, మాటలను నియంత్రించి పరిపూర్ణత కలిగిన ఆలోచన విధానానికి తొలిమెట్టు మౌనం. దీన్ని వహించడం వల్ల సాత్వికత ఏర్పడుతుంది. సాత్వికత మంచి చెడుల విచక్షణను తెలియజేస్తుంది. మౌనం రెండు రకాలు. అవి వాక్ మౌనం అంటే మాట్లాడకుండా మౌనంగా ఉండడం. రెండవది మనోమౌనం, ధ్యానం. గీతాచార్యుడు వివరించాడు కదా. ఒక్కొక్కసారి ఎదుటివారి కాఠిన్యపు మాటలు కానీ ఆధారరహిత ఆరోపణలను కానీ ఖండించవలసిన అవసరం ఏర్పడుతుంది. కానీ వాటిని వారు వినే స్థితిలో ఉండరు. అలాంటి సమయంలో మాట్లాడకుండా ఊరుకోవడమే ఉత్తమం. అదే కాక మీరు చెప్పే మాటలు ఆచరణ లేనప్పుడు సైతం మాట్లాడకుండా ఉండడమే మేలు. దీన్నే వాక్ మౌనం అంటారు. ఇంద్రియాలు మనసును విషయాదుల వైపు లాగుతాయి. వాటి వైపు మనసు మరలకుండా జాగ్రత్తలు తీసుకోవడం మనోమౌనం. ధ్యానం చేయడంలో మౌనం ముఖ్య పాత్ర వహిస్తుంది. ఇది మీ ఆత్మశక్తిని పెంచుతుంది. పరిణితి చెందిన మనస్తత్వానికి, ఆలోచన పరిధికి మౌనం నిదర్శనం. గడ్డు పరిస్థితులు ఎదురైనప్పుడు మౌనం కవచంలో కాపాడుతుంది. కాబట్టి మౌనం వహించడం చేతగానితనం మాత్రం కాదు. మౌనం అర్ధాంగీకారం అని నానుడి ఉంది. అంటే మౌనంగా ఉంటే సగం అంగీకరించినట్లే అని. కానీ అలా ఉండడం అంగీకారం కాదు. ఆలోచన, విశ్లేషణ, కారణకారణాల సమతుల్యతను బేరీజు వేసుకునే సంధి సమయం మాత్రమే అని ఆ వెంకటేశ్వర స్వామి ఆ భక్తుడికి మాట గురించి, ధ్యానం గురించి వివరణ ఇచ్చాడంటండి. మనం అనుకుంటాం కానీ మౌనం మానసిక తపస్సు.
అంటే మానసిక మౌనమే విలక్షణమని గ్రహించాలి. అయితే మనోమౌనం కోసం ప్రయత్నించకుండా వాక్మౌనం మాత్రమే కలిగి ఉంటే మనసు అనేక సంకల్పాలతో కూడి ఉండి చంచలమవుతుంది. అంటే ఆ మౌనం వల్ల అంతగా ప్రయోజనం ఉండదు. మౌనాన్ని అభ్యసించాలి. దైనందిన జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి. ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు, సందిగ్ధ వ్యవస్థలు పడినప్పుడు, విరుద్ధ విషయాలను చర్చిస్తున్నప్పుడు మౌనం శక్తివంతమైన ఆయుధమైన ఆధారంగా మనల్ని గట్టున పడేస్తుంది. ప్రశాంతమైన పరిసరాలు మౌనధారణకు తోడ్పడతాయి. ధ్యానాది విషయాల్లో ఏకాగ్రతను కలిగించే ఇంధనం మౌనం. అయితే అవసర సమయంలో మౌనం వహిస్తే అగచాట్లు తప్పవు. అశక్తతను, చేతగానితనాన్ని తెలియజేస్తుంది. మౌనం దివ్యాయుధం. సందర్భోచితంగా ప్రయోగించినప్పుడు సత్ఫలితాలను ఇస్తుంది. మౌనం పాటించినప్పుడు ఆ వ్యక్తి సులభంగా మానసిక స్థైర్యాన్ని పొందగలడని గుర్తిస్తాం. భోజనం చేసేటప్పుడు మౌనంగా పూజించడం అవసరం. కొంతమంది ఇప్పటికీ వారానికి ఒకరోజు ఆనవాయితీగా మౌనవ్రతం పాటిస్తుంటారు. మరి వాళ్ళందరూ తెలియక పాటిస్తారా? కాదు, మన పెద్దలు మనకు ఏనాడో సూచించారు. మనం ప్రతి పనిలోనూ పరిపక్వత కూడిన హృదయంతో ఉంటే ఖచ్చితంగా మనం మౌనానికి అర్హులం. ఎందుకంటే మనం మన సబ్కాన్షియస్ మైండ్ను పాజిటివ్గా ఉంచుకోవడమే మళ్ళీ మౌనం అంటే. నీ సబ్కాన్షియస్ మైండ్ ఎప్పుడైతే క్లీన్గా పాజిటివ్గా ఉంటుందో అప్పుడు నువ్వు ఏ పని చేసినా ఆ పనిపైన ఏకాగ్రతతో ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే మహిళలు చాలా సందర్భాలలో మనం వింటూ ఉంటాం, మాకు ఏడ టైం ఉంటుందండి, మా గురించి మాకు తెలుసుకోవడం ఏడ టైం ఉంటుంది, పొద్దున లేసే ఇల్లు, సంసారం, పిల్లలు ఇవే ఉంటాయి కదా అని అనుకుంటారు. కానీ మీరు మౌనంగా ఉండి మీ పనులు మీరు చేసుకుంటూ ఆ మౌన రూపంలో మిమ్మల్ని మీరే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఒక మార్గం ఏర్పడుతుంది. మౌనానికి ధ్యానానికి దగ్గర సంబంధాలు ఉన్నాయి. నాకు ధ్యానం చేసే సమయం లేకున్నా మౌనం ద్వారా మనం ఖచ్చితంగా సాధించవచ్చు అని ఒక సంకల్ప శక్తి మీలో ఏర్పడుతుంది. ప్రతి మహిళ మౌనంగా ఉండడం వల్ల కొన్ని సందర్భాలలో మెడిటేషన్ చేసినంత పాజిటివ్ ఎనర్జీ వాళ్ళకి చేరి వాళ్ళు మానసికంగా దృఢంగా తయారవడానికి ఒక గొప్ప విజయాన్ని కూడా చేకూర్చడానికి మౌనం ప్రధాన పాత్ర వహిస్తుంది. మౌనం అనేది మాటల్లో చెప్పలేనంత గొప్పది. ఎందుకంటే మనిషిని అన్ని విధాలుగా గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది. మాట ఉన్న శక్తి ఎంత గొప్పదో మౌనం కూడా అంతే గొప్పది. మాట ఒక మనిషిని పై స్థాయి వరకు తీసుకెళ్తుంది. అదే మాట వల్ల ఆ మనిషిని పై స్థాయి నుంచి కిందికి కూడా పడేస్తుంది. మాట అంత గొప్పది. మరి అలాంటి మాటను మనం చక్కగా పాజిటివ్గా ఉంచుకొని పాజిటివ్ మాటలే మాట్లాడి ఉండాలంటే మౌనం ప్రధాన సూత్రం. కాబట్టి మీరు మౌనంగా ఉండి మీరు ఖచ్చితంగా ధ్యానం చేసిన అనుభూతిని కలిగి ఉంటారు. కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇక ఈ వీడియో మీకు ఏమనిపిస్తుందో, మన ఆధ్యాత్మికత విషయాలను ఈ మౌనానికి సంబంధించి ఆ భగవంతుడు ఏ విధంగా తెలియజేశాడు పూజారికి అనేది విన్నారు కదా. అదేవిధంగా మీరు కూడా మీరు జీవితంలో చిన్నదానికి పెద్దదానికి భయపడుతూ ఉండకుండా మౌనం ద్వారా మీ సబ్కాన్షియస్ మైండ్ని క్లీన్ చేసుకోండి. ఎప్పుడైతే మీరు క్లీన్ చేసుకుంటారో మీకు తెలియకుండానే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అది మీలో నుంచే, మీ పవర్ నుంచే మీకు చేరుతుంది. అప్పుడు మీరు ఏది అనుకున్నా అది మీ వైపు పాజిటివ్గా జరగడానికి ఆ యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. ఆ విశ్వశక్తి ఖచ్చితంగా మనకు యద్భవం సద్భవతి అనే నినాదం, సూత్రం మన ఎన్నడో మన పురాణాల్లో మన పెద్దలు సూచించారు. ఈ నేచర్, ఈ ప్రకృతి మాత ఆ యద్భవం సద్భవతి అనే దానికి చాలా దగ్గరగా అనుబంధంగా ఉంటుంది. కాబట్టి మీరు జీవితంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇక ఆలస్యం ఎందుకు, ఇప్పటి నుంచి కనీసం ఒక రోజుల 24 అవర్స్లా మీరు 10 అవర్స్ వర్కింగ్ టైంలో ఉంటే అందులో ఒక 1 అవర్ పెట్టుకోండి. మినిమం డైలీ ఒక 1 అవర్ నేను మౌనంగా ఉంటా, ఏ పని చేసుకున్నా మౌనంగా ఉంటా అని ఒక మౌనవ్రతం లాంటిది పెట్టుకొని డైలీ 1 అవర్ను పెంచుకుంటూ పోండి. 2 అవర్స్ పెట్టుకోండి. తర్వాత అలవాటైన తర్వాత ఆ మౌనం నుంచి కాస్త ధ్యానానికి షిఫ్ట్ అవ్వండి. ఆ ధ్యానం అనేది ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా మీకు మించిన ఆత్మవిశ్వాసం ఈ ప్రపంచంలో ఏమీ ఉండదు. అంత మన లోపలే, ఆ ప్రకృతి అంత శక్తి మన లోపలే ఉంటుంది. ఆ శక్తిని తెలుసుకోవడానికే ఇవన్నీ పద్ధతులు. ఆ శక్తిని, మన శక్తిని మనం తెలుసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే తన శక్తిని తాను తెలుసుకుంటారో వాళ్ళు జీవితంలో అనేక విజయాలు సాధిస్తారు.
ఇక ఆ భగవంతుని మన గురించి మన శక్తి మనం తెలుసుకున్న తర్వాత ఆ భగవంతుని వైపు మళ్ళించాలి అడుగులు. ఓకే, నేనంటే ఇది, ఓకే, ఆత్మవిశ్వాసం, ఆత్మ ఎక్కడో లేదు, నాలోనే ఉంది. ఆ భగవంతుడు కూడా ఎక్కడో లేడు, నాలోనే ఉండు. ఆ పరాశక్తి ఎక్కడో లేదు, మనలోనే ఉంది, నాలోనే ఉందని ఒక సమతా స్థితికి మీరు చేరుకుంటారు. అప్పుడు ఇక మీకు ఆ భగవంతుడిచ్చిన ఈ మానవ రూపాన్ని మీరు మీ దేనికోసం ఉపయోగించాలో ఆ విధంగా మీరు అలవర్చుకొని జీవితంలో సంతోషంగా ఆనందంగా ఉండండి. ఇక మీ విలువైన సమయాన్ని ఇంతవరకు కేటాయించి చూసినందుకు ఆ వెంకటరమణి ఆశీస్సులు, ఆ తండ్రి ఆశీస్సులు మీపై ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీనివాస.